హాయ్ అండి అందరికీ, welcome back to our channel Mammu shorts అండి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఏంటంటే మా ఇంటికి చుట్టాలు వచ్చారనమాట. అంటే మా మేనత్త వాళ్ళ అమ్మాయి అండి. నేను ఒక 10thలో ఉన్నప్పుడే మా మేనత్త గారు చనిపోయారనమాట. వాళ్ళ అమ్మాయి అయితే ఎప్పటికో ఒకసారి వస్తుంది. సో తను వచ్చినప్పుడైనా తనకు నచ్చినవి చేసి పెట్టాలనేసి అయితే అలవాటు అనమాట. అందుకోసమే తన కోసం పిండి వంటలు అవి చేస్తున్నాను. పండగ టైంలో అసలు ఖాళీ ఉండక ఏమీ వండుకోలేదండి. బాలింతరాలు తినే ఫుడ్ కానీ ఏం కానీ చేసుకోలేదన్నమాట. ఇంకెలాగో మరదలు వచ్చింది కదా, తనతో పాటు ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసేసి గోధుమ పిండితో చిప్స్, నెక్స్ట్ జంతికలు, నెక్స్ట్ పొంగడాలు అనమాట. ఈ మూడు చేసుకుందాం అనేసి అయితే పిండి కలిపేసుకుంటున్నానండి. ఎంతమంది ఎప్పుడు వచ్చినా కానీ ఏదో ఒకటి చేసి పెడుతుందంటే వాళ్ళకి మనం ఉన్నామని ఒక ధైర్యం ఉంటుంది కదండి. సో మా మరదలకైతే తన పుట్టింటి తరపున అయితే మేము తప్ప ఎవరు లేరనమాట. సో ఉన్నారు కానీ దూరంగా ఉంటారండి. సో తన కోసమే మాత్రమే చేస్తున్నానండి. పాప అయితే పడుకుండిపోయింది. తను పడుకున్నప్పుడే చేసుకోవాలనేసి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఒకేసారి పిండి కలిపేసేసుకుంటే వెంట వెంటనే వండేసుకోవచ్చు కదా అనేసి చేస్తున్నానండి. సో మూడు వంటకాలు ఒకే వీడియోలోనైతే లెంత్ ఎక్కువైపోతుంది కదండి. సో దానికోసమే ఫస్ట్ అయితే నేను గోధుమ పిండి కలుపుకుంటున్నానండి. ఆ గోధుమ పిండి కలిపేసుకున్న తర్వాత అవి చేసిన తర్వాత ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది చేస్తున్నాను కాబట్టి దీని గురించి మాత్రమే చెప్తాను. సో ఇవైతే ఏంటంటే చిన్నపిల్లలకి తినడానికి బాగుంటాయి అన్నమాట. ఎంత తిన్నా కానీ ఇంకా ఉంటూనే ఉంటాయి అన్న ఇది వచ్చేస్తుంది. సో గవ్వలు చేస్తారు కదండి, గవ్వలు కాకుండా నార్మల్గా చిప్స్ చేసుకుంటున్నాను. తనని ఎప్పుడు రమ్మన్నా కానీ ఇంటికి వచ్చేది కాదనమాట. తనకు ఇద్దరు మగపిల్లలేనండి. సో పిల్లలతోనే ఇంట్లో సరిపోతుందనేసి ఎప్పుడు రమ్మన్నా వచ్చేది కాదు. పండగ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చిందనమాట. సో వచ్చినప్పుడే వచ్చింది, ఒక 2 డేస్ అట్లా ఉందన్నమాట. ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోతుంది. ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ చుట్టాలు వస్తే సందడే వేరనమాట. పాపం పిల్లలతో వచ్చింది కానీ అంత సందడిగా ఉంది. 2 డేస్ తర్వాత మొత్తం అదంతా మాయమైపోతుంది అనమాట. ఇంకా ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళారన్న ఇది వచ్చేస్తుంది ఇంకా. సో పండగ అయితే మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే తెలియదండి. సో నేనైతే పండగకి ఎప్పుడు బిజీ బిజీనే అనమాట. ఎందుకంటే అక్క వాళ్ళు వస్తారు, ఇంకా ఇంట్లో నా గుడి దగ్గర పూజ చేయాలి, ఇంట్లో పూజ చేయాలి, మళ్ళీ బయట మాకు చనిపోయిన వాళ్ళకి గోళీలు కట్టిస్తారనమాట, అక్కడికి వెళ్ళి చేయాలి. సో అలాంటివన్నీ ఉంటాయండి.
ఇంకా ఇంకో టాస్క్ ఏంటంటే అండి, ఈ గోధుమ పిండి కలిపేటప్పటికి చెయ్యి మామూలు నొప్పి రాలేదండి. ఇటు సైడ్ నుంచి మా మరదలు వేడి నీళ్ళు పోస్తుంది కానీ చెయ్యి ఎన్నిసార్లు కాల్చుకున్నాను నాకే తెలియదు అనమాట. చాలా నొప్పి వచ్చేసేసింది. కాకపోతే తప్పదు కదండి, ఒకటి కావాలంటే కష్టాన్నైనా భరించాల్సిందే. ఇగో చెయ్యి కాలేసరికి పొడిపిండి దగ్గరే చెయ్యి పామేసుకున్నాను అనమాట, అంతలా కాలింది. అవి చూడండి, మీకు ఇటువైపు కనిపిస్తూ ఉంటుంది పొగలు ఎలా వచ్చేస్తున్నాయో వేడి నీళ్ళ దగ్గర. ఇంకా మొత్తానికైతే కష్టపడి ఏదో విధంగా కలిపేసేసాను. చాలా గట్టిగా వచ్చేసింది అనమాట పిండి అయితే. ఎందుకోనండి ఈ మధ్య అసలు సరిగ్గా వీడియోస్ పెట్టడానికి అవ్వట్లేదండి పాపతోనే. మార్నింగ్ టైం అంతా వంట చేసుకోవడం ఇదే సరిపోతుందండి. తర్వాత పాపను రెడీ చేసేసి స్నానం చేయించి పడుకోబెట్టేసరికి మధ్యాహ్నం 12 ఆ టైం అయిపోతుంది. ఇంకా ఆ టైంకి నేను బయటకు వచ్చి ఏమైనా వీడియోస్ చేసుకుందామన్నా చాలా ఎండ అనమాట. అంటారు కదండి కొన్ని కొన్ని పిల్ల తల్లిగా ఉన్నప్పుడు, బాలింతరాలుగా ఉన్నప్పుడు బయటకు ఎక్కువగా వెళ్ళకూడదు అనేసి. సో అదే కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కొంచెం ఎదిగిన తర్వాత అయితే పర్వాలేదన్నమాట, పాపను కూడా తీసుకొని వెళ్ళొచ్చు అంటారు కదా. ఇంకా అప్పుడైతే వీడియోస్ చేసుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదండి. సో ఇకపోతే ఇంకా గోధుమ పిండి అయితే కలిపేసేసాను కదండి. ఇప్పుడు శనగపిండి తీసుకుంటున్నాను. ఈ పిండి అయితే కొంచెం ఈజీగానే కలిపేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే అన్నీ తీసుకొని వచ్చుకున్నాను, కాకపోతే వామ్ మర్చిపోయానండి. ఈ వామ్ తీసుకొని వద్దామనేసరికి ఇంట్లో ఉంది కదా అనేసి మర్చిపోయి వచ్చేసాను. తీరా చూస్తే ఇంట్లో అయితే లేదండి వాము. అందుకోసమే ఇంకా శనగపిండిలోన వరిపిండి కలిపేసేసి ఉంచేసాను. సో తర్వాత వాము తీసుకొని వచ్చిన తర్వాత కలుపుకుందాం కదా అనేసి అనుకున్నాను. సో నేను ఈ వంటలు అవన్నీ చిన్నప్పటి నుంచి మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నానండి. ఎప్పుడంటే ఒక 7th 6th ఆ టైంలోనే వంటలు అనేది ఇంకా అలా అలవాటు అయిపోయింది అనమాట. నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం అండి. సో కాకపోతే ఈ పనికి వెళ్ళడం ఇలాంటివి ఏమైనా ఉండడం వల్ల కొంచెం అవ్వట్లేదండి. సో చేయాలనుకుంటే అయితే చేస్తాను వీలైనంత వరకు. ఒకవేళ రాకపోతే అయితే నేర్చుకుంటానులేండి. కాకపోతే ఇప్పుడైతే ఇంకా శనగపిండి అయితే కలిపేసేసాను. దీన్ని కూడా ఇంకా పక్కన పెట్టేసేసుకున్నానులేండి. పక్కన పెట్టేసేసుకున్నాక ఏంటంటే ఇప్పుడు ఈ గోధుమ పిండిని చిప్స్ కింద కట్ చేసేసుకోవాలి కదండి. దానికోసమే కొంచెం కొంచెం తీసేసుకొని చపాతీలా ఒత్తుకున్న తర్వాత చాకుతోనే కట్ చేసేసుకోవడమేనమాట. ఈ పని అయితే చాలాసేపు ఒక గంట సేపు అయినా అయ్యిందండి. ఎందుకంటే చపాతీలు ఒత్తుకోవడం కొంచెం కష్టమైన పనే కదండి. నాకు దగ్గర దగ్గరగా గంట వరకు అలా పట్టేసింది అనమాట చపాతీలు ఒత్తేసుకోవడం. ఇంకా సో చేసాము, సగం వరకు నేను చేశాను, సగం వరకు మా మరదలు చేసిందనమాట. ఈ ఫ్రంట్ కనిపిస్తుంది కదండి, పిండి అయితే నాకు అంగన్వాడీ సెంటర్లో ఇస్తారండి. ప్రతి ఊర్లోనే ఇది కామన్ అని అనమాట. నాకు ఎలాగో పాప పుట్టింది కదండి, నాకు ఇస్తున్నారు. ఇంకా ఆ పిండిని ఈ విధంగా యూజ్ చేస్తాను అనమాట. కాకపోతే దీనితో కూడా ఇలా చేసుకోవచ్చు, కానీ అది వేరే టేస్ట్ వచ్చేస్తుంది. చపాతీలా కూడా ఒత్తుకోవడానికి అవ్వట్లేదండి, ఎందుకంటే అన్ని రకాల పప్పు దినుసులు అనేది కలిపేస్తున్నారు అనమాట. దానివల్ల ఇంత ఇదిగా సాఫ్ట్గా అయితే రావట్లేదు. అందుకోసమే ఇంకా దాన్ని వాడకుండా మనము బయట కొని తీసుకొని వచ్చామండి గోధుమ పిండిని అయితే. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం అన్నీ చపాతీల కింద చేసేసుకుంటున్నాను. చేసేసుకున్న తర్వాత ఇదిగో నైఫ్తో ఈ విధంగా కట్ చేసేసుకోవడమేనండి. ఇలా చేస్తే ఏంటంటే ఎక్కువగా ఉన్నట్టు ఉంటాయి, తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా అదే తీపిగా అన్నట్టు బాగుంటాయి అన్నమాట. ఇవే ఎక్కువగా చేసుకుంటాను గవ్వల కన్నా. ఇదిగోండి, ఈ విధంగా చిన్న చిన్న చిప్స్ కింద కట్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమేనండి. తర్వాత పంచదార పాకం పెట్టేస్తే కనుక ఒక స్వీట్ లానే తయారైపోతాయి. సో ఈలోపు మా బాబు వచ్చాడనమాట, పిండితో ఆడుకుంటాననేసి. అమ్మ ప్లీజ్ అమ్మ పిండి ఇవ్వమ్మ అనేసి ఎంత ముద్దు ముద్దుగా అడుగుతున్నాడో. ఇంకా వాళ్ళ అత్తయ్య అయితే ఇచ్చింది ఆడుకోవడానికి చిన్న బాల్, ఆ బాల్ చేసి ఇచ్చింది అనమాట పిండిని అయితే. ఇంకా అవి తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. మధ్య మధ్యలో వచ్చి ఇంకా మనతో ఇలా ఒక రకంగా ఆడేసుకుంటున్నాడండి. వచ్చి ఫోన్ కదిపేస్తాడు, లేదంటే నాకు పిండి ఇవ్వమంటాడు, లేదంటే నేను చేస్తాను అనేసి అంటాడు. వాడితో ఒక ఆట మామూలుగా ఆడుకోలేదు మాతోనైతే. చిన్న పాప అయితే పడుకుని పోయింది, ఇటు వచ్చేసి తనతోనే ఇబ్బంది అయ్యింది. దానికి తోడు వాడికి తన వయసే ఉంటుందన్నమాట మా మరదల వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు. సో వాళ్ళు జట్ అయిపోయేసరికి మొత్తం ముగ్గురు మమ్మల్ని ఒక రేంజ్లో ఆడేసుకున్నారు. ఇంకా ఫైనల్గా అయితే మొత్తం అన్నీ చేసేసుకున్నానండి ఈ విధంగానే. నేను ఇక్కడ స్పీడ్ పెంచుతున్నాను కదండి, అనిపిస్తుంది అనమాట ఈ వీడియో చూసినప్పుడల్లా, ఇంత స్పీడ్గా కనుక మనము ఇలాంటి పనులు కూడా చకా చకా చేసేసుకుంటే ఎంత బాగున్నా కదా, త్వర త్వరగా అయిపోతాయి అనిపిస్తుందండి. ఈ ఫోన్లోని ఫీచర్ కూడా మన లైఫ్లోకి వస్తే ఇంకెంత బాగుంటుందో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. సో ఇంత స్పీడ్గా చేస్తేనా ఇంక ఈ ప్రపంచాన్ని అంతా ఒక రోజులోనే తిరిగేసి రావచ్చు అన్నట్టుగా ఉంటుంది.
ఇకపోతే ఇంకా మధ్య మధ్యలో ఎంటర్టైన్మెంట్ కింద మా బాబు వస్తాడు వెళ్తాడు, వస్తాడు వెళ్తాడు. ఇంకా తనని ఇంకా పక్కనకి వెళ్ళమ్మా, చెయ్యమ్మా, ఆడుకోమ్మా ఇంక ఇలా చెప్తూనే ఉండాల్సి వస్తుంది. ఇంకా నేనైతే కొన్ని సగం వరకు చేశానండి. ఇంకొంచెం పిండి ఉందనగా ఇంకా మా మరదలకి అప్పచెప్పేసేసి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే అటువైపు మనం ఆయిల్ పెట్టేసి వేడి చేయాలి కదండి. అంటే కట్టెల పొయ్యి దగ్గర వండుకుంటున్నామండి. ఎందుకంటే గ్యాస్ అయితే మనం ఇప్పుడు అంత బడ్జెట్ పెట్టే అంత లేదనమాట. గ్యాస్ అయితే ఎక్కువగా కాలిపోతుంది కదా. ఎప్పుడైనా మనము ఇలాంటి పప్పులను వండుకునేటప్పుడు గ్యాస్ కన్నా పొయ్యి అయితేనే కొంచెం ఫ్రీగా ఏ ఖర్చు లేకుండా ఈజీగా అయిపోతుంది అనమాట. వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యి అయితే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ మధ్య మనకు గ్యాస్ బాగా అలవాటు అయిపోయి కట్టెల పొయ్యి అనేది మర్చిపోతున్నారు. ఇంకా మాకైతే తప్పదులేండి, రెండు వాడతాం. ఇంకా మా వాడు చూడండి పాపం వచ్చి ఏదో కాకా పడుతున్నాడు. మళ్ళీ ఇంకొంచెం చిన్నది ఇవ్వమ్మా చిన్నది ఇవ్వమ్మా అంటూనే ఉన్నాడు. మళ్ళీ ఇచ్చింది చిన్న బాలు, అది తీసుకొని మళ్ళీ పారిపోయాడు. ఇంకా అదొక సరదా అనమాట పిల్లడికి. ఆ విధంగా బాల్ చేసేసి ఆడు అట్లు చేసేస్తాననేసి, లేదంటే చపాతీలో ఒత్తేస్తాననేసి ఎంత పిండి పట్టుకెళ్ళిపోయాడో మొత్తానికి. ఆడాడు ఆడాడు ఆడాడు, ఆ పిండి ఎక్కడికో పడేసేసాడు అనమాట లాస్ట్కి వచ్చేసరికి. ఇంకా మనకు వీడియో తీసుకోవడానికి ఇటువైపు కొంచెం బెటర్గా ఉంటుంది అనమాట. అటు సైడ్ ఎండ వచ్చేస్తుంది. ఇంకా చేసేసి మరదలకి అప్పచెప్పేసి నేను పొయ్యి దగ్గరికి వెళ్ళిపోయానండి. ఇదిగోండి చెట్టు కిందనమాట. ఇక్కడ ఆల్రెడీ తిను మా మరదలు వాళ్ళ అత్తయ్య గారు అనమాట, నాకు పెద్దమ్మ అవుతుంది. సో వీళ్ళందరూ వచ్చారండి చుట్టాలు. ఆ పొయ్యి కింద అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఈ పొయ్యి ఎప్పటి నుంచో ఉందండి, పాప బారసాలకు పెట్టిన పొయ్యి అనమాట ఇది. ఇంకా చలికాలం ఎలాగో వచ్చింది కదా అనేసి చలి కాచుకోవడానికి అక్కడ పెట్టామండి. ఈ దుంగనైతే మా వారు మిషన్తో కట్ చేసి మరి తీసుకొని వచ్చారు, కూర్చోడానికి బాగుంటాయి అనేసి. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను. ఈ లోపు చాలాసేపు అయిందండి ఆయిల్ పెట్టేసేసి, దానివల్ల బాగా తెరిలిపోయిందనమాట ఆయిల్ అయితే. సో అందుకే వేయగానే మాడిపోయినాయి ఫస్ట్ ఫస్ట్. సో వెంట వెంటనే తీసేసేసుకున్నాను పొయ్యి అయితే. ఎందుకంటే ఎక్కువ మంట పెట్టేసి చేయడంతో పెద్దమ్మ పెట్టేసేసింది, ఉంచడంతో మొత్తం కాగిపోయేసి ఎలాగైపోయినాయి చూడండి. చాలాసేపు అయిందనమాట వండి వండి. ఆ వంట దగ్గర అయితే ఉండాలంటే చాలా కష్టం అండి, ఎంతో ఓపిక ఉండాలి చేయాలంటే. సో ఈ ఒక్కసారికే కదా తప్పదు అనేసి ఇంకా ఎంత వేడి వస్తున్నా కూడా అక్కడే కూర్చొని వంట చేశానండి. ఇంకా కానీ ఇవి ఫాస్ట్గానే అయిపోతాయిలేండి చిప్స్ అయితే, ఎందుకంటే అది చాలా పెద్ద మూకుడు అనమాట. అందులోన ఒకేసారి వేసినా కానీ ఫ్రీగా ఉడికేస్తాయి. సో దానివల్ల ఒక 5 టైమ్స్ వేసాను అంతే ఆ చిప్స్ని అన్నిటిని. కానీ ఎందుకోనండి వండేటప్పుడు చెయ్యి దగ్గర ఆయిల్ మిట్టేసింది అనమాట. ఇంకా చూడండి మామూలుగా అది ఇంకా వంట చేసినంతసేపు మంట వస్తూనే ఉందండి. ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ అయ్యేటప్పటికి చాలా పెద్ద టైం అయిపోతుందిలేండి. ఇంకా అది అది వండుతూనే ఇంకా పెద్దమ్మ వాళ్ళతోనే, మరదల వాళ్ళతోనే, వీళ్ళందరితోనే ఇంకా మాట్లాడుకుంటూ అలా కాలక్షేపం అయిపోయిందిలేండి. బాగానే వంట అయితే కరెక్ట్గా 3:30 3 అయ్యిందనమాట ఇవన్నీ చేసేటప్పటికి. ఇది ఫస్ట్లోన మాకు ఈ రెండు ఇల్లులు కట్టకముందు పక్కన బోరు ఉండేదన్నమాట. తర్వాత ఎప్పుడైతే పక్కన జామాయిల తోట అనేది వేసారనమాట. జామాయిల తోట వేయడంతో నెక్స్ట్ ఇంకొక బోరు ఉండేది. ఆ బోరుకి మోటార్ బిగించడంతో వాటర్ అంతా అది లాగేసేసుకోవడంతో ఈ బోరుకి వాటర్ వచ్చేవి కాదండి. ఇంకా అలాగా బోరు మూతపడిపోయిందనమాట. సో ఇప్పుడు అది వాడట్లేదు. మొత్తం అంతా ఇదంతా ఇప్పుడు రీమోడలింగ్ చేసుకునేటప్పటికి చాలా కష్టం అనమాట. మనది రోడ్డు పాయింట్, దానివల్ల కొంచెం దుమ్మదంతా బయటకు వచ్చేస్తుంది. దీన్ని రోడ్డు వైపు కాకుండా ఇటువైపు తూర్పు వైపు గుమ్మం పెట్టుకుందాం అనేసి అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. కానీ ఎంత అనుకున్నా కానీ వెనక్కి వెళ్ళిపోతుంది. చూడాలండి ఎప్పుడు మొదలవుతుందో. చాలా వెయిట్ చేస్తున్నామండి. ఇల్లు అయితే సరిగ్గా కట్టుకోండి మంచిగా ఉండాలనేసి అయితే కోరిక అయితే ఉంది. అది ప్రతి ఒక్కరికి ఉండేదే. మాకు అలానే ఉందండి. మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఉంటుందో తెలుసు కదండి. ఎన్ని అనుకున్నా కానీ అది మధ్యలోనే ఆగిపోతుంది. లాస్ట్ వరకు వెళ్ళాలంటే అదృష్టం చేసుకొని ఉండాలనేసి అంటారు మధ్యతరగతి కుటుంబాలకి. సో మా లైఫ్లోనే అలాంటి అదృష్టం వస్తుందో రాదో చూడాలండి. మా ఊళ్ళో మ్యాక్సిమం చాలా వరకు పెంకుటిల్లులేనండి. ఎవరికి డాబా లాంటివి ఇలాంటివి ఏమీ లేవన్నమాట. సో ఉన్న పెంకుటిల్లులో అప్పట్లోన వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చేది పెంకుటిల్లునండి. దాన్నే 2 గదులు, ఒక వరండా, పెంకులు, సిమెంటు ఇవి ఇలాంటివి వాళ్ళే బిల్డ్ చేసేసి ఇచ్చేస్తారనమాట. అవి కట్టుకునే వాళ్ళు అనమాట అప్పట్లోన. ప్రజెంట్ అయితే ఇప్పుడు డాబా లాంటిది ఇస్తాననేసి అంటున్నాడు ఇప్పుడు ప్రభుత్వం. మరి వస్తుందో రాదో తెలియదండి, చూడాలి.
ఇంకా మొత్తానికి అయితే నేను ఇటువైపు వండుతున్నాను, ఇటువైపు ఏమో పొంగడాలకైతే బెల్లాన్ని అయితే కొట్టేసేసి ఇచ్చేసేసాను. ఇది అయిపోయిన తర్వాత వెంటనే అది పాకం పట్టేస్తారనమాట. సో ఈ పైన చెట్టు కింద నీడగా ఉంటుంది అనేసి ఇక్కడ అరేంజ్ చేసుకున్నామండి, నీడగానే ఉంది. సో మొత్తానికి లాస్ట్కి వచ్చేసేసినాయి అనమాట. నేను ఇవి పాకం అనేది గ్యాస్లోని పెట్టేసి ఇక్కడ కలుపుతున్నానండి. సో ఈ విధంగా చేసుకొని ఇంక ఇలా తిప్పుకుంటూనే ఉండి అవి ఆరేంత వరకు తిప్పుతూనే ఉంటే ఆ పంచదార పాకం అనేది ఆ చిప్స్ అన్నిటికి పడతాయి అన్నమాట. పోసేసి వదిలేస్తే ఆ పంచదార పాకం అంతా ఒక్క దగ్గరికి వచ్చేసి ఉంటుంది. సో నేనైతే చూడండి ఇలా చేస్తుంటే కింద పడిపోయినాయి అనేసి నేను ఇక్కడ పెడుతుంటుంటే మా బాబు వచ్చేసి ఏం చేస్తాడో చూడండి, గిన్నె తీసుకొని వచ్చి అవన్నీ ప్లేట్లో పెట్టేసుకున్నాడు. అమ్మ నాకమ్మ ప్లీజ్ అమ్మ అనేసి ఎంత ముద్దుగా అడుగుతాడో, వద్దన్నా వినడు. సో ప్లీజ్ అమ్మ ప్లీజ్ అమ్మ అనేసి అంటే అంత ముద్దుగా అడిగితే ఎవరు మాత్రం ఇవ్వకుండా ఉంటారు చెప్పండి. సో బాగున్నాయి తిననేసి అంటే ఇక్కడ పెట్టమ్మా అనేసి ప్లేట్ కూడా తెచ్చేసుకున్నాడు. అక్కడ పెట్టించుకొని కుదురుగా తిన్నాడు. బాగా తింటాడు అనమాట ఇవైతే బాబు. సో చాలా ఇష్టంగా తింటాడండి తీపి అయితే. సో ఫైనల్గా అయితే గోధుమ చిప్స్ రెడీ అయిపోయినట్టేనండి. సో చల్లారేంత వరకు కలుపుతూనే ఉన్నానండి. సో ఇంతేనండి వీడియో అయితే. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends.